గిరిధారి కూజ్ హరే కృష్ణ మందిరము దర్పల్లి మండలం గ్రామ సమీపంలో గల హరే రామ హరే కృష్ణ మందిరంలో అధ్యక్షులు శ్రీమాన్ గౌరచంద్ర దాస ప్రభుజీ రచించిన అభిమన్యు పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభిమన్యు గ్రంథంలో 110 పేజీలతో 32 శీర్షికలతో సందర్భముగా చిత్రమైన చిత్రాలతో అభిమన్యుని గుర్తించి చక్కగా వివరించారు. అలాగే గతంలో శ్రీలీలా భక్తి వేదాంత ప్రభుపాద స్వామి ఆంగ్లంలో రచించిన గ్రంథములో 8 గ్రంథాలను తెలుగులోనికి అనువాదించారు. భక్తుల ఉపయోగాలు, ఏకాదశి మహత్యం, తులసి కృష్ణ ప్రేయసి జీవన సత్యములు, అర్జున ద్వాపర యుగం యోధుడు మొదలగు గ్రంథములను స్వయం రచన చేశారు. అలాగే అభిమన్యుడి వీరత్వం, మహాభారత యుద్ధంలో అతని పాత్రను, గుణగణాలను, వీరత్వాన్ని తెలియచేపరచడానికే అభిమన్యు గ్రంథాన్ని రచించి ఆదివారం రోజు ఆవిష్కరించారు. గౌరచంద్ర దాస ఈ పుస్తకం గురించి చక్కగా వివరించారు. అనంతరం భక్తులు రచయితలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో జిల్లా వాసులే కాక ఇతర జిల్లాల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
సో మదర్ డే సందర్భంగా మా మదర్కి ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. You keep for your तेरे पास ही रख लिया. ఓకే.
అలాగే మన భక్తులను శ్రీధర ప్రభు, రమణ ప్రభు దీన్ని ఆవిష్కరణ చేస్తారు. చేయండి, పట్టండి. మనోరమ మాతాజీ రాలే. ఇట్లా పుస్తక భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యశ్చ తత్. హరే కృష్ణ. నిత్య సాయి.
ఇస్తున్నారు. లాస్ట్ టైం మాకు అర్జునుడు బుక్ రాసిచ్చారు. ఈసారి అంతకంటే విలువైన అభిమన్యు బుక్ రాసిచ్చారు. అయితే ఆ తుది మాటగా ఏంటి అంటే అసలు అనుకుంటున్నారు అనేది చిన్నగా రెండు మాటలు చెప్పుకోవాలనుకుంటే, అనేక భావాలు ఉన్నటువంటి శక్తులు రెండు పనిచేయి. ఈ సమయంలో మనం ఏంటి తటస్థంగా ఉందాలో ఎంగున్నటువంటి దుర్యో ధర్మం వైపు నిలబడ్డాడు. ఇప్పుడు కూడా మనం పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నం చేసే పాడదామని చేసే ప్రయత్నం చేసేటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. సో మనము లేకపోతే ఏమవుతుంది అంటే మన వచ్చే భావి భారత ఏదైతే పౌరులు వారి కబంధ హస్తాల్లో చిక్కుకుంటారు, వారికి భవిష్యత్. మరి ఈ పరిస్థితుల నుంచి దాటి వెళ్ళాలి ఏంటి అంటే మన దగ్గర ఒకే ఒక ఆయుధం ఉంది.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే నరసింహ స్వామి ఆవిర్భవించిన రోజు. సో ఈరోజు మేము రాసిన గ్రంథము అభిమన్యు, దాని యొక్క ఆవిష్కరణ కూడా చేద్దామనుకున్నాము. ఎందుకంటే ఎప్పుడైతే బర్త్డే అవుతుందో, ఇవాళ నరసింహస్వామి బర్త్డే ఇవాళ. సో ఆయనకి బర్త్డే అయితే గిఫ్ట్ ఇస్తారు కదా. సో నేను కూడా అనుకున్నాను నరసింహస్వామికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని. సో మాకు ఇంకా ఏ గిఫ్ట్ తెలియదు, రాయడం తెలుసు కాబట్టి పుస్తకం ఒకటి రాశాము. సో అది ఈరోజు నరసింహస్వామికి అది ఆయన యొక్క బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాము. ఇంకా ఇవాళ మదర్స్ డే. మదర్స్ డే అంటే మీ అందరి యొక్క డే. సో మీ అందరి యొక్క ఆశీస్సులు కూడా మాకు ఉండాలనుకున్నాము. సో అందుంచి ఈరోజు అది. సో మదర్స్ డే, మా మదర్ ఉన్నారు, జన్మనిచ్చారు. సో కాబట్టి ఆమె చేతుల మీదుగా ఈ యొక్క అభిమన్యు పుస్తకము ఇనాగ్రేషన్ చేయాలనుకున్నాము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మీ అందరికి తెలుసు, బొమ్మరిల్లు, బాలమిత్ర అని పుస్తకాలు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు.